ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కట్టపోచమ్మ దేవాలయం టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆషాఢంలో లాస్ట్ సండే కదా, ఈరోజు అయితే బోనం సమర్పించి కో కోడి మొ కోడితోని మొక్కలు చెల్లించుకున్నాము. చూడండి, లాస్ట్ సండే కాబట్టి చాలా పబ్లిక్ ఉంది. ముందుగా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని టెంపుల్ ముందున్న పోతరాజు పోతరాజు దగ్గర నైవేద్యం సమర్పించి దీపారాధన దీపారాధన చేసాము. తర్వాత కోడిని మొక్కాము. మొక్కేసి మేమైతే దర్శనం చేసుకొని, చూడండి ఎంత పబ్లిక్ ఉందో ఇక్కడ. లాస్ట్ సండే కాబట్టి, ఆషాఢం లాస్ట్ సండే కాబట్టి చాలా పబ్లిక్ ఉంది. మేమైతే మంచిగా కొబ్బరికాయ కొబ్బరికాయ మొక్కేసి మా బాబుకి ఇచ్చి బాబుకి ఇచ్చాను. బాబు అయితే కొబ్బరికాయ కొట్టిండు. చూడండి, ఇక్కడ కోడి కూడా కోడిని కూడా మొక్కించాము. తర్వాత మళ్ళీ పోతరాజులతో మా పిల్లలు అయితే ఫొటోస్ దిగారు. మేము కూడా ఫొటోస్ దిగాము. మేము పెద్ద నెక్స్ట్ పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం.